ఏఐసీసీ కార్యాలయంలో జరుగుతున్న కీలక సమావేశం గురించి Pallam Raju ఏమన్నారో ఒకసారి చూద్దాం.
కాంగ్రెస్ కమిటీ పార్టీ హెడ్ క్వార్టర్స్లో ఆంధ్రప్రదేశ్ నాయకులందరినీ కూడా మీటింగ్కి అఖిల భారత్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు మల్లికార్జున్ ఖర్గే గారు, అలాగే రాహుల్ గాంధీ గారు, అలాగే కేసీ వేణుగోపాల్ గారు పిలవడం జరిగింది. పెద్దలందరూ వచ్చారు. రఘువీరారెడ్డి గారు, కె కొప్పుల రాజు గారు, పిసిసి అధ్యక్షులు గిడుగు రుద్రరాజు గారు, వర్కింగ్ ప్రెసిడెంట్స్, ఇతర సీనియర్ నాయకులందరూ కూడా వచ్చారు. అయితే ఆంధ్రప్రదేశ్లో వాస్తవ పరిస్థితులు, అయితే ఇవాళ ఉన్న వాతావరణంలో ఏ విధంగా కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయాలి, విజయానికి పునాది వేయాలి అనేది చర్చించడానికి ఈవేళ ఈ మీటింగ్ జరగబోతుంది.
అంటే పక్కనే ఉన్న రాష్ట్రాల్లో గెలుపొందడం, కర్ణాటక తర్వాత తెలంగాణ, దాని ప్రభావం ఏపీలో ఉంటుంది అనుకుంటున్నారా? ఆ ఉత్సాహం కార్యకర్తల్లో కనిపిస్తుందా?
తప్పకుండా తప్పకుండా అండి. కర్ణాటక విజయం తర్వాత ఏ విధంగా అయితే తెలంగాణలో విద్యావకాశాలకి చాలా బలంగా ఉత్సాహం పెరిగిందో, అలాంటి పరిస్థితి ఇవాళ కాంగ్రెస్ లీడర్స్లోని తర్వాత వర్కర్స్లోని కూడా ఆంధ్రప్రదేశ్లో కనిపిస్తుంది తెలంగాణ విజయం తర్వాత. అయితే ఆ ఉత్సాహాన్ని ఏ విధంగా మరి విజయానికి కన్వర్ట్ చేసుకోవాలో అనేది ఇవాళ చర్చిస్తాం.